పాప స్కూల్కి వెళ్ళిపోయింది, దిగబెట్టేసాము.
ఎండడం, మిగతా పొదలు ఉండడం.
ఎక్కడ
అయితే లేనీషాకి వచ్చేసరికి ఫీడింగ్ టైం. ఫైనల్గా అన్నీ మడతపెట్టి
వాళ్ళు దీని మీద పెట్టుకున్నాను.
ఇంకా గీతమ్మ అయితే చూడండి పెట్టేసుకు ఇంకేనా అంటేస్తుంది ఏటని నా ఐడియా ప్రకారం. ఇంకా రుబ్బు కూడా.
ఫిక్స్ అవ్వడం అంటే మెంటల్గా నేను ఫిక్స్ అయిపోయాను, చేసుకుంటే తన్నే చేసుకుంటానని చెప్పేసి. బట్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అది సక్సెస్ అవ్వలేదు, తన్నే చేసుకోవాలి. మా ఆయన ఖాళీగా ఉన్నాడు కదా అని చెప్పని నాకైతే.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను అనమాట. ఈ రోజు వచ్చేసరికి మన గీతు పాప స్కూల్కి వెళ్ళిపోయింది, దిగబెట్టేసాము. ఈ రోజు అయితే ఏ మెసేజ్ రాలేదు స్కూల్ దగ్గర నుంచి. సో బాక్స్ కట్టేసి టిఫిన్ పెట్టేసి బ్రేక్ పెట్టేసి పంపించేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మా కోసం అని చెప్పేసి రవ్వ దోశలు వేస్తున్నాను. సో ఆల్రెడీ తెల్లవారే కలిపి వదిలేసాను, చట్నీ కూడా చేసేసాను. దోశలు ఒకటే వెయ్యాలి ఇప్పుడు. చిన్న పాపకు స్నానం అయిపోయింది, పడుకుని పోయింది అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని బట్టలు ఈ వర్షాలకి సగం సగం ఎండడం, మిగతా పొదలు ఉండడం వల్ల అలా వదిలేసినాం అనమాట. ఈరోజు ఇవి వచ్చేసరికి ఫ్యాన్ గాలి కింద పెట్టాను అన్ని. అంటే మ్యాక్సిమం ఎండిపోయాయి. ఇప్పుడైతే ఇవన్నీ కూర్చొని మడత పెట్టేసుకోవడం, టిఫిన్ చేయడం అయిపోయాక. సో టిఫిన్ చేసాక నేను ఖాళీ కూర్చొని అలా మడత పెట్టుకుంటా, మరి ఇంకెవరు లేరు కాబట్టి ఇంట్లోనే హ్యాపీ. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మధ్యాహ్నం కూర కోసం ఒంటి గంట అప్పుడు ఆలోచించుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడే కాయగూరలు తెచ్చారు, ఏం తెచ్చారో కూడా చూపిస్తాను మీకు. ఓకే, సో ఇగోండి రవ్వ దోశలు వేస్తున్నా. ఈ పెంకు మీద ఎప్పుడు నేను వేయలేదు, ఈరోజే వేస్తున్నాను అనమాట. బట్ బాగా వస్తున్నాయి అనమాట. హ్యాపీ. పెంక్ అనేది పండిపోయింది. అదే పండించాలంటారు కదా, మేమేం పండించలేదు, అప్పుడే పండించడమే పండించడము. మళ్ళీ తర్వాత అలా వదిలేసాను అనమాట, అట్లు రావట్లేదని. బట్ మొన్న మా ఆయన టమాటా అట్లు వేసిన కాడ నుంచి మళ్ళీ వస్తున్నాయి అనమాట అట్లు. హ్యాపీ. వేసేసాను అనమాట. మా ఆయనకు కూడా ప్లేట్ పెట్టిన, స్నానంకి వెళ్ళారు, అంతలోపు నేను తినేస్తాను. అతను వెళ్ళినప్పుడు గాబర గాబరగా తింటాను, లేదంటే ఇప్పుడే పెట్టేసుకున్నాను అనుకోండి, అతను వచ్చేలోపు తినడం అయిపోద్ది. అతను వెళ్ళినప్పుడు ప్రశాంతంగా బాయ్ చెప్పొచ్చు. నాకు అదేంటో చట్నీ మాత్రం పలచగుంటేనే తినబుద్ధి వేస్తుంది. అదే ముద్దలో ఉంటుంది చూడండి, నాకు అస్సలు తినబుద్ధి కాదు. సో టైం అయితే పన్నెండు పావు అవుతుందండి. ఇంకా వంట సెక్షన్కి వెళ్ళేంతవరకు వీడియో ఎడిటింగ్ అయ్యిందనమాట. పాపను పడుకోబెట్టడం అయింది, వీడియో ఎడిటింగ్ అయింది. ఇప్పుడు వచ్చేసరికి కూరగాయలు తెచ్చినవి ఇక్కడే ఉంచేసాను. అన్ని సర్దేసి ఇప్పుడైతే బీరకాయలు వండేద్దాం అనుకుంటున్నాను. బీరకాయలు ఎక్కువ రోజులు ఉండవు. నెక్స్ట్ ఇవి చేదుకున్నాయి ఎలా ఉన్నాయో ఒకసారి చూడాలి. మొన్న ఒకసారి వండినప్పుడు బుక్ అయిపోయాము, అప్పటి నుంచి బీరకాయ అంటే భయం అనమాట నాకు. మొత్తం నర విషం వచ్చేసింది కూర అయితే, మొత్తం చేదు వచ్చేసింది. సైడ్లో ఆల్రెడీ కోసేసి చూసాము, మొత్తం కాయల్లో అలాగే ఉంటుంది అనుకోం కదా, అలాగని కోస్తాను అనమాట నేను. కోసాక తెలిసింది. నాలుగు బీరకాయలు నాలుగు ఫ్రై చేసేస్తాను, ఇంకెందుకు అలాగైతే సరిపోద్ది మాకు. కూర వండినా ఎక్కువైపోతుంది. ఇంకా బొప్పాయి పళ్ళు కూడా తెచ్చినట్టున్నారు మా ఆయన.
చిక్కుడుకాయ, జొన్న పొత్తులు, క్యారెట్, బంగాళదుంప, టమాటీలు. టమాటీలు కేజీ ఎనభై అయిపోయాయంట.
సో ఎక్కడైతే బీరకాయ కోసేసాను, తాలింపు పెడుతున్నాను. ఆల్రెడీ చూడండి ఎంత నీరు ఊరిపోయిందో, బీరకాయ నీరు కదా. ఫ్రై చేస్తున్నాను అనమాట. మరి శనగపప్పు ఉల్లిపాయ ఏం వేయట్లేదు. ఈ ఫ్రై కూర మధ్యాహ్నంకి రాత్రికి సరిపోతుంది మాకు. అయితే లెనీషాకి వచ్చేసరికి ఫీడింగ్ టైం అనమాట. ఫీడింగ్ అంటే వాళ్ళు కాదు. సో ఇప్పుడైతే తినిపించేస్తున్నాను. వంట చేయడం అయితే అయిపోయింది, పాపకు తినిపించడం కూడా అయిపోయింది. కొంచెం వదిలేసింది, కొంచెమే తిన్నదనమాట. సిర్లేక్ చేశాను. సో అది. సో ఇప్పుడు వచ్చేసరికి డోర్ కర్టన్స్ పెడుతున్నాను. రెండు డోర్ కర్టన్స్ తగిలించాక మిగతా బట్టలన్నీ మడత పెట్టేస్తాను. ఇంకా టైం మా ఆయన రావడానికి వన్ అవర్ టైం ఉందన్నమాట. ఈ వన్ అవర్లో అవర్లోపు ఈ పని అయిపోయింది అనుకోండి. ఇంకా గోరింటాకు తెంపాను అనమాట, ఆ ఓనర్ ఆంటీ వాళ్ళది చెట్టు. సో ఇందాక తెంపాను, అదైతే రుబ్బేసి ఇంకా పెట్టుకోవాలి. ఆషాఢం అయిపోతుంది కదా, ఇంకా లాస్ట్కి వచ్చేస్తుందని పెట్టేసుకుందామని ఈసారి. అప్పుడు ఎప్పుడు రథయాత్రకే పెట్టేసుకుంటాం ఆ వెయిట్ కల్లా, బట్ ఈసారి అవ్వలేదు, అందుకే ఇప్పుడు పెట్టేసుకుందాం అనుకుంటున్నా, చూద్దాం. సో ఇంకా లెనిషా పాపనైతే నేను కిందన పెట్టేసి నేనైతే బట్టలు మడత పెట్టడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. అలానే నిన్న వీడియోలో కామెంట్ చేశారు, అక్క ప్రెగ్నెన్సీ గురించి నీ గురించి చెప్పు అని చెప్పేసి. సో ఈరోజు అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా. యాక్చువల్గా ఫస్ట్ ప్రెగ్నెన్సీ కోసం కన్నా సెకండ్ ప్రెగ్నెన్సీది నేను చెప్తాను. ఫస్ట్ది అది అయిపోయింది కాబట్టి, మొన్న మొన్నే సెకండ్ది జరిగింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా లెనీషాది మేము అసలు అనుకోలేదండి, తనది అదే పాజిటివ్ వచ్చినప్పుడు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట ఆ మంత్ పాజిటివ్ వస్తుందని. మేము తిరుపతి ట్రిప్ వెళ్ళాము. ట్రిప్ నుంచి అటు నుంచి వచ్చిన తర్వాత యాక్చువల్గా డేట్ రాలేదు. నేనైతే ఏమనుకున్నానంటే ఓకేలే వస్తుందిలే, ఒక్కొక్కసారి లేట్ అవుతుంది కదా అని అనుకున్నాము. బట్ అంతలోపు వచ్చేసరికి నాకు కళ్ళు తిరగడం, నెక్స్ట్ ఫీవర్ రావడం, మోషన్స్ అవ్వడం, సో ఇవన్నీ వచ్చాయన్నమాట. డేట్ వచ్చే అదే రాకుండా వచ్చేసరికి మేము భయపడ్డాం, అసలు ఏమవుతుంది అని చెప్పేసి. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఫస్ట్ ఒకటే చెప్పారు, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసేసుకోండి ఫస్ట్ అని చెప్పేసి సెలైన్ బాటిల్స్ గట్రా ఎక్కించేసి పంపించేశారనమాట. నేనైతే ఆఫ్టర్ మంత్ ఫిఫ్టీన్ డేస్కి అనుకుంటా ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటే ఇంకా పాజిటివ్ వచ్చింది. అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే నేను ఉన్నాను, మా ఆయన అయితే డ్యూటీలో ఉన్నారనమాట. ఇంకా వెంటనే మా ఆయనకి ఫోన్ చేసి చెప్పాను. ఆ మరుసటి రోజు నుంచి ఇంకా నాకు వామిటింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా పక్కా కన్ఫర్మ్ అనిపించింది, ఎందుకంటే వామిటింగ్స్ అయిపోవడం. యాక్చువల్గా నాకు సాంబార్ ఇడ్లీ అంటే ఇష్టం, అంతవరకు సాంబార్ ఇడ్లీ రోజు తినేదాన్ని. ఆ రోజు ఆ సాంబార్ ఇడ్లీ తింటే వెంటనే వామిటింగ్ అయిపోయింది, చాలా అంటే చాలా పెద్ద వామిటింగ్. ఇంకా బాగా వీక్నెస్ వచ్చేసింది. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు కన్ఫర్మేషన్ చేసుకోవడానికి కొన్ని డేస్ టైం పడుతుంది అంటారు కదా, వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ రండి ఇప్పుడు అప్పుడే వద్దు, ఇంకొక టెన్ డేస్ ఆగాక రండి మేడం అని చెప్పారనమాట. ఇంకొక టెన్ డేస్ వరకు మేమైతే ఎదురు చూసినాం, ఓకే చూద్దాంలే అని చెప్పేసి. అప్పటికే వామిటింగ్స్ కంటిన్యూగా అయిపోతున్నాయి. అప్పటికే నాకు తెలిసిపోయింది కంపల్సరీగా ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది ఇది పక్కా అనేసి. ఇంకా టెన్ డేస్ ఆగిన తర్వాత వెళ్తే వాళ్ళు కూడా కన్ఫర్మేషన్ ఇచ్చేసారనమాట, ఇన్ని వీక్స్ ఇన్ని బేబీ ఉంది అని చెప్పేసి, ఇక్కడ నుంచి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. నేను వైజాగ్లో రెయిన్బో హాస్పిటల్స్లో చూపించుకున్నాను అనమాట. సో నాకైతే ట్రీట్మెంట్ వాళ్ళైతే బాగానే చేశారు, కానీ ఫీజ్ ఛార్జెస్ ఉంటాయి కదా, అదైతే మాత్రం చాలా ఎక్కువ అని అనిపించింది అనమాట. ఎందుకంటే మేము వైజాగ్లో ఉండడం వల్ల బెస్ట్ హాస్పిటలే చేయాలని చెప్పేసి అందులోకైతే మేము వెళ్ళి చూపించుకునే వాళ్ళం ప్రతి మంత్. ఇంకా వామిటింగ్స్, వికారం, నీరస, ఏం తిన్నా కక్కేసేదాన్ని, అసలు కడుపులో ఏమీ ఇమిడేది కాదు, కానీ ఆకలి వేసేసేది, చాలా వీక్ అయిపోయాను అనమాట. అసలు ఇంకా ఉన్నదే నేను సన్నంగా ఉంటాను, బాగా సన్నం అయిపోయాను. ఇంకా తర్వాత వచ్చేసరికి ఫిఫ్త్ మంత్ వరకు అలానే ఇబ్బంది పడ్డాను. ఫిఫ్త్ మంత్లో వచ్చేసరికి నేను ఇంకా నర్సీపట్నంలో వచ్చేసాను అనమాట. నర్సీపట్నంలో ఇక్కడ ఇది జనని హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకునేదాన్ని. ఇక్కడ ఈ మేడంకి చూపిస్తూ దాన్ని, అక్కడ వచ్చేసరికి వైజాగ్ కూడా మంత్లీ వెళ్ళినప్పుడు అక్కడ కూడా చూపించుకునేదాన్ని అనమాట. అలాగే ఇక్కడ కొన్ని స్కానింగ్లు, అక్కడ కొన్ని స్కానింగ్లు అలాగన్నీ జరిపించుకొని అలాగా ముందుకు లాగేదాన్ని అనమాట. బట్ ఈ ప్రెగ్నెన్సీలో వచ్చేసరికి ఎక్కువగా ఫుడ్ అనేది ఫిఫ్త్ మంత్ తర్వాత తినబుద్ధి వేసేది కాదు లెనీషాకి.
మిగతా స్టోరీ వచ్చేసరికి రేపటి వీడియోలో కంటిన్యూ చేద్దాం, ఓకేనా?
ఫైనల్గా అన్నీ మడత పెట్టేసిన. ఇవి వచ్చేసరికి ఇందాక చాకలు ఆవిడ తీసుకొచ్చింది అనమాట. మా ఆయన బట్టలు ఓన్లీ చాకలు ఆవిడకి వేస్తాము ఇక్కడ. ఇవి అన్నీ సర్దియాలి.
సో టోటల్ అన్నీ పెట్టేసి వచ్చేద్దాం, ఓకేనా?
ఇంకా అన్నీ సర్దేసరికి మా ఆయన వచ్చారనమాట. సో ఇదిగోండి అన్నీ తీసి నీట్గా బెడ్షీట్ వేసేసాను. అక్కడ ఏం లేవా, అక్కడ ఉన్నవన్నీ ఆ ప్రమోషన్ చేయవలసినవి. సో అటు జోలికి మనం వెళ్ళకూడదు, ఇప్పుడు చేసినప్పుడు అవి వెళ్ళిపోతాయి అనమాట. ఇది వచ్చేసరికి డ్రై బెడ్షీట్, బెడ్ మీద వేస్తాను. నేను తీసాను అనమాట తడుపుదామని, తడిపాము ఆల్రెడీ, కొంచెం పదును ఉందని ఉంచాను. సో ఇంకా తడి ఉంది, ఆ ప్లేస్ అమర్చేసాను తినేయడానికి. బీరకాయ ఫ్రై, మజ్జిగ, అన్నం ఏకంగా ఒలిగిపోయింది. ఎక్కడైతే ఆ మేడం అయితే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి పిలిచేస్తుంది, వాళ్ళ నాన్న ఏదో చూస్తుంటే. ఇంకా ఒక అరగంట ఒక అరగంటలో వచ్చేసరికి ఇంకా మనకి గీతమ్మ కూడా వచ్చేస్తుంది.
సో ఇంకా మినపగుళ్ళు అయితే నానేస్తాను ఇప్పుడే, రాత్రికి ఆడుకోవాలి ఇడ్లీ కోసం. అలానే గీతమ్మనైతే ఇప్పుడు మా ఆయన అయితే తీసుకురావట్లేదు. సో ఈవినింగ్ ఫోర్ థర్టీ ఆ టైంకి తీసుకొస్తానన్నారు. యాక్చువల్గా ఇంటికి వస్తే తను ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్ అవే అంటుంది. ఒక మా ఆయన ఏమన్నారంటే గేమ్స్ పీరియడ్ ఉంటుంది, పిల్లలతో ఆడుకుంటుంది, ఇంటికి వస్తే అల్లరే కదా, ఫోర్ థర్టీ అప్పుడు నేను వెళ్ళి తీసుకొస్తాను అన్నారు. సరేలేండి అనేసిన.
ఎందుకంటే తను ఇంటికి వచ్చినా అసలు కాయలేకపోతున్నాం ఈ మధ్య. అంటే చాక్లెట్స్ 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 కావాలని అడుగుతుంది. స్కూల్లో అయితే చాక్లెట్స్ ఎలాగో ఎవరు ఎవరు ఉన్నావు, సో అక్కడైనా చక్కగా ఆడుకుంటుంది. మళ్ళీ మమ్మల్ని చూస్తేనే ఏడుస్తుంది అనమాట. మేము లేనప్పుడల్లా స్కూల్లో ఆడుకుంటుంది మంచిగానే. ఒకవేళ మేడం ఫోన్ చేస్తే వెంటనే పంపిస్తాను, మా ఆయనకి తీసుకొచ్చేస్తారు, పర్లేదు. ఇప్పుడు వచ్చేసరికి మీకు గోరింటాకు చూపిస్తున్నాను కదా, సో ఎలాగో నాకు కొంచెం టైం దొరికింది కాబట్టి ఇప్పుడు టైం కరెక్ట్గా త్రీ అవుతుంది అనమాట. సో ఇగోండి, ఇది వచ్చేసరికి ఇంకా మిక్సీ కొట్టేస్తాను నేను. యాక్చువల్గా ఎప్పుడు నేను రుబ్బలేదనమాట, వాసన అయితే మంచిగా వస్తుంది. సో మిక్సీ కొట్టేసి పెట్టేసుకుంటాను. లెనిషా పాప కూడా ఇప్పుడే పడుకుంది కాబట్టి నాకు కొంచెం టైం దొరికింది అనమాట. ఇంకా
సో ఇది వచ్చేసరికి ఎర్రగా పండాలంటే ఇంకా చిట్కాలు కూడా చూసాను అనమాట. కొంచెం పెరుగును అలానే చిన్న చింత బొట్టు అని చెప్పేసి, నా దగ్గర పెరుగు ప్రస్తుతానికి లేదు, మజ్జిగ రుద్దేసిన ఇంద్ర మజ్జిగ వేసేస్తాను. మజ్జిగ వేసి చిన్న చింతపండు వేసేసి ఇంకా ఆడేస్తాను నేను. సో మిక్సీ మీద కప్పు ఉంటాయి కదా, ఆ మీద కప్పుకి వచ్చేసరికి ఈ రెండు ఆకులు ఉంటే ఇంక ఇంకెందుకని వేసేసాను. బాగానే నలిగిపోయింది. ఇప్పుడైతే పెట్టేసుకుంటా. ఇంకా ఆడేసరికి చెయ్యి కూడా కొంచెం పండింది.
సో ఫస్ట్ అయితే కాలుకి పెట్టేసుకుంటున్నాను.
సో ఫైనల్గా కాలుకి పెట్టేసుకున్నా, ఫుల్గా మెత్తేసినాను.
ఇప్పుడు చేతికి కూడా పెట్టేసుకుంటా. ఈ చేతికి ఎలాగో మనం పెట్టుకోలేం, కుడి చేతికి ఎడం చేతికి పెట్టేసుకుంటా.
సో ఫైనల్గా చేతికి కూడా పెట్టేసుకున్నా.
చెయ్యి అయితే ఎంత బాగా వండిందో తెలీదు, ఈ పెట్టుకున్న చెయ్యి కుడి చెయ్య చూపిస్తే చూడండి, మీకు వీడియో తీయడం అవ్వదు కానీ.
సో ఇగోండి ఎర్రగా ఉందనమాట మంచిగా.
పెట్టేయడం పెట్టేస్తాం కానీ సరదా అనిపిస్తుంది పెట్టినప్పుడు. దీన్ని అలాగా పట్టుకొని ఉంచాలి ఆరినంత వరకు, అప్పుడు అబ్బా అనిపిస్తుంది. ఇక్కడైతే నేను నా బాధ ఏంటి చెప్తారు అంటే, పాప మళ్ళీ ఎక్కడ లేచిపోతుంది ఏంటని నేను రూమ్లోకి వెళ్ళలేదు. రూమ్లో పాప ఉందనమాట, ఉయ్యాలుంది. అంటే డోర్ దగ్గరికి వేసాను అనమాట, ఉయ్యాలు ఊగుతుంది, నాకు ఎక్కడి నుంచి కనిపిస్తుంది అండి. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఈ గోడకి నేను చేరబడి ఈ కాలు ఇక్కడ కాలు కింద పేపర్ వేసుకొని కాలు దీని మీద పెట్టుకొని ఇన్ని బాధలు.
ఈ హ్యాండ్కి అయితే తీసేయాల్సి వచ్చిందనమాట. ఇంకా గీతమ్మ వచ్చేసింది, ఇంకా అలర పెట్టింది, మ్యాగీ చెయ్యు మ్యాగీ చెయ్యు మ్యాగీ చెయ్యు అంటే ఇంకా చేసి ఇచ్చాను. ఇంకా మా ఇద్దరికి కాఫీ చేశాను అనమాట. మా ఆయన కూడా వచ్చేసారు. సో అందుకోసమే తీయాల్సి వచ్చింది. కాలుకైతే ఇంకా తీయలేదు, ఉంచేసిన. ఏంటమ్మా నీకు కాఫీయా? కాఫీ తాగకూడదు, నువ్వు పాలు తాగు, ఓకేనా? కాలుకి కూడా తీసిరండి. ఇంకా మా పాప మట్టి మట్టి వదిలేసింది అనమాట. ఇంకెందుకని చెప్పేసి వేస్ట్ తింతో నుంచుకున్నా అని చెప్పేసి తీసేసుకున్నాను. ఆగో ఎలా మట్టింది చూడండి, చూపిస్తుంది ఇంకా రంగు. నీకు పెడతాను ఇప్పుడు, నువ్వు ఫస్ట్ హోంవర్క్స్ రాసిస్తే పెట్టేస్తాను.
ఇంకా గీత అమ్మకైతే గోరింటాకు పెడుతున్నా. లెనిషమ్మ అయితే పడుకుంది, అందుకే సైలెంట్.
ఇంకా గీతమ్మ అయితే చూడండి పెట్టేసుకుంది. వావ్ క్యూటీ పై ఎంత బాగుంది. ఇంకా పాప అయితే ఇంకా లెగిసిపోయి అటు ఇటు తిరిగేస్తుంది కదా, గబుక్కుని దేనికైనా అంటేస్తుంది ఏటని నా ఐడియా ప్రకారం కవర్లో కట్టాను అనమాట.
నేను ఎలా ఉంది నేను ఐడియా? పిచ్చి పీక్సా
అది ఆరిపోతే పర్లేదు, ఆరిపోతే కవర్లో కూడా ఉంటాయి.
అంటే మరి అంటే అవుతుందిలే, ఎలాగైనా అది ఉంచదు కదా ఎంతసేపు, ఎక్కువసేపు. పాప అయితే ఎక్కువసేపు ఉంచనివ్వలేదు. ఇంకా నేనైతే గ్రేట్ అని అనుకుంటున్నాను, ఎందుకంటే పెట్టడమే పెట్టించుకోవడమే గొప్ప అనిపించింది నాకు గీతమ్మ, ఎందుకంటే ఎప్పుడు ఉంచదు.
చచ్చింది.
ఇగోండి కాలు కూడా వెంటనే తీసేసింది అనమాట.
ఆరెంజ్ వచ్చింది.
ఆరెంజ్ వచ్చింది. మరి ఇంకా రుబ్బు కూడా ఆడేసాను అనమాట, ఇడ్లీకి కలిపేసాను నూకేసేసి. ఇంకా కుక్కర్ పెట్టాను, ఇప్పుడు అన్నం తిందాం, తినేయడమే. మరి ఇప్పుడైతే ఇంకా డిన్నర్ చేసేస్తున్నాం. హాయ్, నువ్వు చేస్తున్నావా? ఓ చో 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 ఎంత నవ్వు వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి నేను నిన్న వీడియోలోని ఒక టాపిక్ వచ్చిందనమాట. అంటే టాపిక్ అసలు రాలేదు, వీళ్ళు ఎలా ఎందుకు రేస్ చేశారో నాకు అర్థం కాలేదు. కామెంట్స్ అయితే కొన్ని అవే ఉన్నాయన్నమాట. అసలు షర్మిలని మీరు కాంటాక్ట్ అవుతున్నారా లేదా అనుకొని ఒకరు అడిగారు. దానికి వచ్చేసరికి ఆన్సర్ వచ్చేసరికి షర్మిల ఎవరని కొంతమంది అన్నారు. ఇంకోళ్ళు వచ్చేసరికి షర్మిల ఎక్స్ లవర్ ఎక్స్ లవర్ని కాంటాక్ట్లో ఉన్నారని అన్నారు కొంతమంది.
షర్మిల నా ఎక్స్ అని.
వచ్చి అదే ఇంకొకరు వచ్చేసరికి సతీష్ గారి మాజీ లవరు షర్మిల అని చెప్పేసి అంటారు అనమాట. ఇంతకు షర్మిల ఎవరు?
అంటే పెళ్ళికి ముందు నాకు తనతో ఫిక్స్ అయింది. యాక్చువల్గా ఫిక్స్ అవ్వడం అంటే మెంటల్గా నేను ఫిక్స్ అయిపోయాను, చేసుకుంటే తన్నే చేసుకుంటానని చెప్పేసి. బట్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అది సక్సెస్ అవ్వలేదు, ధరణి చేసుకోవాల్సి వచ్చింది. ఆ స్టోరీ అదంతా ఏంటంటే పెద్ద స్టోరీ, అది వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తే బాగోదు. ఈ సండే కానీ సాటర్డే కానీ స్టోరీ మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
కొంతమంది వచ్చేసరికి ఇంకొకరు కామెంట్ పెట్టారనమాట, అసలు ధరణియే షర్మిల, షర్మిల వేరు ధరణి వేరు కాదు, ధరణి గారు మీరు ఆ విషయం చెప్పండి అని చెప్పేసి.
అలా అనుకున్న వాళ్ళు అలా అనుకుంటారు, కానీ ఆ మనిషికి అంటే షర్మిలాకి ధరణికి చాలా తేడా ఉంది. అదంతా మీకు ఇప్పుడు చెప్తే అది పెద్ద లెంత్ అయిపోతుంది, వ్లాగ్లో అది చెప్పడానికి కూడా బాగోదు, బోరింగ్గా ఉంటుంది. అంటే టాపిక్ డైవర్ట్ అయిపోతుంది, వ్లాగ్ వేరు ఒక స్టోరీ వేరు అనమాట.
ఓకే, ఈ ఈ సాటర్డే స్టోరీ చెప్తానంట. ఓకే, అయితే
అందరూ అంతా అయిపోయింది. సో మిగిలిపోయిందంతా ధరణి ఏమో ఎందుకు వేస్ట్ చేయడం, మా ఆయన ఖాళీగా ఉన్నాడు కదా అని చెప్పేసి నాకైతే పెట్టేస్తుంది.
నేను పెట్టుకుంటుంది చాలా
బట్ ఆషాఢ మాసంలో పెట్టుకుంటే మంచిదే అంటారు.
మంచి పెళ్ళం దొరుకుతుంది.
సో మీకు ధరణి ఇండైరెక్ట్గానే చెప్పేసింది తను మంచి పిల్లం కాదు అని చెప్పేసి. గయ్యాలన్నమాట.
రాక్షసుని.
సో ఫైనల్గా పెట్టాను. నాకు చాలా ఇష్టం అనమాట ఇలాగ పెట్టడం. అది కూడా మా ఆయనకి పెట్టాలనుకున్నాను, అతను కూడా పెట్టించుకుంటాను అన్నారు, పెట్టాను అనమాట. సో మీకు కూడా ఇలా ఉంటుందా ఇష్టం మీ హస్బెండ్స్కి పెట్టాలని? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కూడా నేను ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా. గీతం అయితే పడుకొని పోయింది. సో ఇంకా మేము కూడా పడుకొని పోతాం. Good night, bye, thank you.